చిత్తూరు జిల్లా పుంగనూరు పుంగనూరు నియోజకవర్గంలో వైయస్సార్ ఆసరా నాలుగో విడత సంబరాలు. నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో భారీగా సభలు. ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పుంగనూరు నియోజకవర్గంలో నాలుగో విడతలో భాగంగా మొత్తం ఐదు వేల ఆరు వందల అరవై ఒక్క సంఘాల్లోని యాభై వేల రెండు వందల అరవై రెండు మంది సభ్యులకు యాభై రెండు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు పంపిణీ. మొత్తం నాలుగు విడతల్లో పుంగనూరు నియోజకవర్గంలో రెండు వందల పదమూడు పాయింట్ ఏడు సున్నా కోట్లు ఆసరా ద్వారా పంపిణీ చేసిన శ్రీ వైఎస్ జగన్ ప్రభుత్వం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చిత్తూరు జిల్లా collector Shanmohan, Z P chairman Govindappa Srinivasulu, Z P మాజీ ఉపాధ్యక్షుడు పెద్దిరెడ్డి, టీటీడీ పాలక మండలి మాజీ అధ్యక్షుడు పోకల అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జెడ్పీ సీఈఓ గారికి, యావన్ మంది కౌన్సిలర్లకు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారిని సభాధ్యక్షత వహించ.
వేదిక మీద ఉన్న అతిరథ మహారథులకు మీ డ్వాక్రా రుణమాఫాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ మహామనిషి. అలాగే జగనన్న ఆరోగ్య
మహిళా సాధికారత, అవునా? మహిళా సాధికారత లక్ష్యంగా మన ఏంటంటే కనుక ఒక టిఎన్ఎఫ్ ద్వారా మనము.
ఇప్పుడు మనందరి ప్రియతమ నాయకులు పుంగనూరు.
ఈ వచ్చే ఎలక్షన్ లో దయచేసి రెండు బటన్లు మీరు అదిమి మా ఎంపీ మీద రూపాయలు మహిళలకి లాభంగా జగనన్న మా డబ్బులు కూడా మెగా చెక్ మన.
ఇవాళ చిత్తూరు జిల్లాలో దాదాపు ఆల్మోస్ట్ పదివేల పైచిలుకు సంఘాలకి మనం ఇవాళ నాలుగో విడతకు సంబంధించి మన వాళ్ళకి రుణమాఫీకి సంబంధించి మనం ఈరోజు మహిళల సంక్షేమం గురించి చేస్తున్న అనేక కార్యక్రమాల్లో ఈ కార్యక్రమం అత్యంత ముఖ్యమైనది. ఎందుకంటే మిగతావన్నీ ఒక్కొక్క మహిళకు లేకపోతే వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడితే, ఇది ఒక సంఘంగా ఒక పది మంది కలిపి ఏదో ఆ రోజు అవసరాలకు కావాల్సిన డబ్బులు కాకుండా వాళ్ళకి సంబంధించిన ఒక బిజినెస్ లాగా నడపటానికి ఉపయోగపడే డబ్బులు కాబట్టి దీన్ని ప్రతి ఒక్కళ్ళు ఈ స్కీమ్ యొక్క ప్రాముఖ్యతని గుర్తించాలి. అండ్ తర్వాత ఈ చాలా స్కీమ్స్ చూస్తూ ఉంటాం మనం రాష్ట్ర ప్రభుత్వం నుంచి, బట్ ఎస్పెషల్లీ మహిళలకు సంబంధించిన స్కీమ్స్లో ఇలాంటి స్కీమ్ ఇంత త్వరగా మనం అనుకున్న విధంగా నాలుగేళ్లలో ప్రతి గ్రూప్ని మంచి కేటగిరీకి తీసుకురావడానికి ప్రయత్నం చేయడానికి తోడ్పడిన ప్రతి ఒక్కళ్ళకి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకేదైనా సంఘ
ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా పేరుతో మీకు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఉన్న అప్పులన్నీ కూడా అప్పులన్నీ కూడా దాదాపు ఏప్రిల్ పదకొండు రెండు వేల పంతొమ్మిది నుంచి ఉన్న మన స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ నుంచి తీసుకొని ఏడు లక్షల తొంభై ఎనిమిది వేలు మహిళా సంఘాలకు గాను డెబ్బై ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేలు మహిళలకు ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్లను నాలుగు విడతల్లో ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మూడు విడతల్లో పంతొమ్మిది వేల నూట డెబ్బై ఐదు కోట్ల తొంభై ఏడు లక్షలు ఇస్తే అది నాలుగో విడతకు వచ్చేసరికి ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల ఎనభై మూడు లక్షలు ఈ ఇరవై మూడు జనవరి మీ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఆ విధంగా ఏదైతే అప్పులన్నీ చేస్తున్నామో మీ అప్పులన్నీ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇవ్వడం జరిగింది. మీకంతా కూడా తెలుసు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు మీ అప్పులన్నీ కూడా నాలుగు విడతల్లో మాఫీ చేస్తాను, మీ సంఘాలన్నీ కూడా నిర్వీర్యమైపోయాయి, ఏ ఏ కేటగిరీ నుంచి డి కేటగిరీకి వెళ్ళిపోయాయి, కొన్ని అయితే ఎన్పిఎల్ అయిపోయాయి, వీటినన్నింటినీ కూడా తిరిగి పునరుద్ధరించే విధంగా చర్యలు తీసుకుంటానని చెప్పి మాట చెప్పాడు. ఆ మాట ప్రకారం ఈరోజు నాలుగు విడతల్లో ఆసరా పేరుతో మీ అప్పులన్నీ కూడా చెల్లించడం జరిగింది, నేరుగా మీ అకౌంట్లకే, బ్యాంకులకు సంబంధం లేకుండా.
మరి ఆ విధంగా చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు మీరు ఏదైతే చాలా ఆశపడారు, మా బంగారు రుణాలు మాఫీ చేస్తా అన్నాడు, మా సంఘాలకు సంబంధించిన అప్పులన్నీ మాఫీ చేస్తా అన్నాడు చంద్రబాబు నాయుడు, మా పిల్లలకంతా కూడా ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నాడు, అదేవిధంగా మా భర్తలకంతా కూడా వ్యవసాయం చేసుకునే రుణాలన్నీ కూడా, రైతు రుణాలన్నీ కూడా మాఫీ చేస్తా అన్నాడు అని చెప్పి మీరందరూ కూడా ఆలోచన చేసి ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా చంద్రబాబుకు మద్దతు ఇచ్చి ఆయన అధికారంలోకి తీసుకురావడం జరిగింది. తీరా వచ్చిన తర్వాత ఆ రోజైతే కేవలం పద్నాలుగు వేల రెండు వందల రెండు కోట్లు ఉన్నాయి. మరి ఆ పద్నాలుగు వేల రెండు వందల రెండు కోట్లు వడ్డీలకు వడ్డీ అయి, అధిక వడ్డీలు అయి మొత్తం ఇరవై ఐదు వేల ఐదు వందల పదిహేడు కోట్లు, ఐదు వందల డెబ్బై ఒక కోట్లు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెల్లించడం జరిగింది. ఆ రోజే ఇచ్చింటే ప్రభుత్వానికి, ప్రభుత్వ ఖజానా కింద భారం కూడా పడిండు. కేవలం పద్నాలుగు వేల రెండు వందల కోట్లతోనే వెళ్ళిపోయింది. మరి ఆ విధంగా కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చెప్పాడు, దాదాపు ఆ రోజు ఆయన ఏం చెప్పాడు, ఆరు వందల హామీలు ఇచ్చాడు, నూరు పేజీల మేనిఫెస్టో. మరి ఎన్నికలు అయితేనే ఆ మేనిఫెస్టో కనపడలేదు, ఎక్కడ కూడా కనపడకుండా చేసి కనీసం వెబ్సైట్లో చూస్తామంటే ఆ వెబ్సైట్లో నుంచి కూడా తీసేయడం జరిగింది. మరి ఇంత దారుణంగా మాటలు చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన
తప్ప మనం చెప్పాము ఏ విధంగా తప్పించుకున్నామని ఎప్పుడు కూడా అనుకోలేదని కూడా మీకు మనవి చేస్తున్నాను. ఈరోజు మహిళలకు పెద్ద పీట వేశారు మన రాష్ట్రంలో. రాజకీయ రిజర్వేషన్లు యాభై శాతం, ఏదైనా కాంట్రాక్ట్ ఇస్తే కూడా యాభై శాతం కాంట్రాక్టులు మహిళల పేరుతోనే. ఈరోజు పట్టాలు ఇస్తే ముప్పై ఒకటిన్నర లక్షల ఇళ్ల పట్టాలు ఇస్తే మొత్తం మహిళల పేరుతో ఇచ్చి ఇరవై రెండు లక్షల ఇళ్లు మంజూరు చేస్తే దాదాపు పదహారు లక్షల ఇళ్లు పూర్తి కావచ్చు అయినాయి. మరి ఇంత పెద్ద ఎత్తున ఇల్లు ఇచ్చిన ప్రభుత్వం కూడా ఏది లేదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, దివంగత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే ఇందిరమ్మ పథకం కింద ఇల్లు ఇచ్చారో అంత పెద్ద ఎత్తున, అంతకంటే ఇంకా పెద్ద ఎత్తున ఈరోజు సాచురేషన్ మోడ్లో ఇల్లు లేని వాడే ఉండకూడదు అని చెప్పి అందరికీ కూడా ఇచ్చే పరిస్థితి ఈరోజు మన ప్రభుత్వం చేస్తా ఉంది. దానికి అడ్డంకులు చంద్రబాబు నాయుడు కోర్టులో వేసి స్టేలు తేవడం, సుప్రీంకోర్టు దాకా పోవడం, ఈ పట్టాలు లేకుండా అడ్డుకోవడం, ఇవన్నీ కూడా మీరు చూసారని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో మనం పది సంవత్సరాలు విభజన చట్టంలో ఏమున్నది, పది సంవత్సరాలు మనం హైదరాబాద్ లోనే ఉండొచ్చు అంటే అక్కడ ఓటుకు కోర్టులు కేసులు ఆయన ఎదుర్కొని రాత్రికి రాత్రి అరెస్టు కాకుండా విజయవాడకు వచ్చేసి ఇక్కడ పరిపాలన సాగించాడు. మరి ఎంత నష్టపోయాం మనం?
చాలా నష్టపోయాం. ప్రభుత్వ డబ్బులంతా కూడా దండగా పరిపాలన కోసం పెట్టే పరిస్థితి ఏర్పడింది. అదే హైదరాబాద్ లో అయితే ఈ పది సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు హైదరాబాద్ లో ఉండదు. ఈ లోపల మనం మంచిగా ఇక్కడ క్యాపిటల్ కట్టుకొని వచ్చిండు. ఆ క్యాపిటల్ కట్టేదానికి చెప్పాడు, ఒక ఊర్లో ఈ ఊర్లో కడతా ఉన్నాను, ఇంకో ఊర్లో కడతా ఉన్నాను అట్లా చెప్పి తుదకు ఎవరికి తెలియకుండా తెలుగుదేశం పార్టీ నాయకులకంతా చెప్పి భూములన్నీ కూడా ఇప్పుడు కట్టిన అమరావతి క్యాపిటల్ చుట్టూ కొనుక్కున్నాక అక్కడ క్యాపిటల్ ప్రకటించాడు. మరి ఆ వేల కోట్లు లక్షల కోట్లు కావాలని చెప్పి ఒక రియల్ ఎస్టేట్ ఆలోచనతో చేశాడు తప్ప అక్కడ ఏమైనా క్యాపిటల్ కట్టాడా? ఆ కట్టిన క్యాపిటల్ కూడా ఆయన పేరు పెట్టాడు, ఇది తాత్కాలిక క్యాపిటల్ అని. తాత్కాలికంగా కట్టేదానికి అంత డబ్బులు ఖర్చు పెట్టాలా, అంత ధనం దుర్వినియోగం చేయాలా? మరి అది ఏమైనా బాగానే ఉందా? చూసారా మీరు? మీ మీరు పత్రికల్లో చూసింటారు, మీడియాలో చూసింటారు, ఏడ పైన పడిన నీళ్ళన్నీ లోపలికి ఆఫీసుల్లోకే వస్తా ఉన్నాయి. మరి అలాంటి క్యాపిటల్ కట్టాడు. ఈ విధంగా అనేక రకాల ఆయన దుష్పరిపాలన చేశాడు తప్ప ఇప్పుడు మాదిరి జగన్మోహన్ రెడ్డి గారి మాదిరి పరిపాలన సాగించాడా అని మీరు ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తాను. కరోనా సమయంలో రెండు సంవత్సరాలు కరోనాతో వేస్ట్ అయినా కూడా ఆ కరోనా సమయంలో కూడా ఇచ్చిన మాట ప్రకారం, ఆయన ఇచ్చిన తేదీ ప్రకారం అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తామా లేదా ఆలోచన చేయాలా మీరు అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాను. ఏ తీసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ చేశాడు, చంద్రబాబు నాయుడు ఏం చెప్తాడో అది చేయడు. ఇదే వీళ్ళిద్దరి మధ్య తేడా. పెద్దగా మనం ఆలోచన చేయాల్సిన పని లేదు. రాబోయే రోజుల్లో కూడా వారు ఇంకా పెద్ద పెద్ద గొంతెమ్మ కోరికలన్నీ కూడా మనకు కలిగిస్తాడు, ఊరిస్తాడు. ఆ అబ్బా చాలా వస్తే సరే మనం చంద్రబాబు చేస్తే బాగుండు ఓట్లు అని. ఎందుకంటే ఆయన చెప్పే మాటలు ఎట్లా ఉంటాయి. ఇప్పుడే ఐదు గ్యారంటీలు ఇచ్చాడు. ఆ ఐదు గ్యారంటీలు మనం ఇచ్చే పథకాలు అన్ని కలిపితే రెండు లక్షల కోట్లు సంవత్సరానికి కావాలి. అమలు చేస్తే వీలవుతుందా? ఇంకా ఇది కామా మాత్రమే, మళ్ళా ఇంకా ఉన్నాయంట, ఇంకా ఏదో చెప్పబోతున్నాడు. ఏం చెప్పబోతాడు చెప్తే పెద్దగా ఆ ఆడవాళ్ళకంతా ఒక్కొక్క మహిళకు కిలో బంగారు ఇస్తా అంటాడు, లేదా రైతులకంతా కూడా ఒక ట్రాక్టర్, ఒక బెంజ్ కార్ అంటారు, లేదంటే పిల్లలకంతా కూడా మీ ఇంటింటికి ఉద్యోగం కాదు ఈసారి అందరూ నిరుద్యోగులకంతా ఉద్యోగం ఇస్తానంటాడు, అందరికీ నిరుద్యోగం ఇస్తా అంటాడు. మరి ఈ విధంగా అనేక రకాల మాటలు చెప్పి ఓటర్లు దాటించి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని కనీసం నేను చెప్పినాననే జ్ఞానం ఉండదు, ఆలోచన ఉండదు, మోసపూరితంగా వ్యవహారం చేస్తాడు, కుట్రపూరితంగా వ్యవహారం చేస్తాడు, అబద్ధాల పుట్ట చంద్రబాబు నాయుడు. మరి ఇలాంటి వ్యక్తి మళ్ళా మనం అవకాశం ఇచ్చి ముఖ్యమంత్రి అయితే మళ్ళా పది సంవత్సరాలు మనం ఆ ఇబ్బంది పడాలి. ఐదు సంవత్సరాలు కాదు, ఆ ప్రభావం పది సంవత్సరాలు పడుతుంది. అంచేతే మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ చేశాడు, మాట మీద నిలబడ్డాడు, మోసకారి కాదు చంద్రబాబు నాయుడు మాదిరి. చంద్రబాబు నాయుడు చెప్పినవి ఏమీ కూడా చేయలేదు. మళ్ళా మిమ్మల్ని అందరినీ కూడా మోసం చేయడానికి ఎన్నికల ముందు పసుపు కుంకుమ అని చెప్పి పదివేలు ఇచ్చేసి ఇంకా ఓట్లు వేసేయండి అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో చేశాడు. కానీ మీరెవరు నమ్మలేదు. అందరూ కూడా ఇతరునే అబద్ధాలు పుట్ట చెప్పిన మాట ఏది కూడా చేయలేదని చెప్పి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో ఆ విధంగానే అన్ని కూడా నెరవేర్చి మళ్ళీ మీ ముందుకు ఎన్నికలకు వస్తా ఉన్నాడు. తప్పనిసరిగా మీరు ఆశీర్వదించండి, వారిని బలపరచండి. ఎన్ని పార్టీలు ఏకమై పోటీ చేసినా మన జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో మనం గెలిపించాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ.